తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ పూర్తిగా రాజకీయ కక్ష సాధింపులతో, అదేవిధంగా డైవర్షనరీ పాలిటిక్స్లో భాగంగానే జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కాశీబుగ్గలో అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగినటువంటి తొక్కిసలాట ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి, వైఫల్యానికి, భక్తుల భద్రతకు ఈ ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరిస్తూ ఉందనేటువంటి నింద రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది. కాబట్టి ఆ వ్యతిరేకత నుంచి బయటపడడానికి ఈరోజు డైవర్షనరీ పాలిటిక్స్లో భాగంగా జోగి రమేష్ గారిని ఈరోజు అరెస్ట్ చేయడానికి టైం ఎంచుకుంది. కల్తీ మద్యం తయారీలో ఈ ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వచ్చింది. ప్రజలంతా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారే ఈ యొక్క మద్యంని అక్రమంగా తయారు చేసి రాష్ట్ర ఖజానాకు రావాల్సినటువంటి డబ్బునంతా కూడా వాళ్ళు దోచుకున్నారనేటువంటి బలమైనటువంటి అభిప్రాయం రాష్ట్రం అంతా కూడా నెలకొంది. దీని నుంచి బయటపడడానికి ఇది దొంగే దొంగ దొంగ నడిచినట్టుగా ఇప్పుడు జోగి రమేష్ పేరు చెప్పించి దీంట్లో అరెస్ట్ చేయడం ద్వారా ఈ అక్రమ మద్యం వ్యాపారాన్ని వైఎస్ఆర్సీపీ కూడా పూయాలనేటువంటి ఒక కుట్రలో భాగమే ఇది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అదే పద్ధతుల్లో ఆలోచిస్తూ ఉన్నాడు. ఇప్పటికి అనేక ఉదాహరణలు ప్రజలందరి ముందు కూడా ఈరోజు కనపడతా ఉన్నాయి. ఈరోజు ప్రధానమైనటువంటి నిందితుడుగా ఉన్నటువంటి అక్కడ ఇన్ఛార్జ్గా గత ఎన్నికల్లో పోటీ చేసి